నీకు నా ఫ్రెండ్‌ని చూపించనా?
చూపించండి.
చూడు. ఇదిగో వీడే నా ఫ్రెండ్. ఎప్పుడూ నా దగ్గరే ఉంటాడు. ఇంకా నా దగ్గర చాలా బొమ్మలున్నాయి.
ఆ, కానీ ఇవాళ మీరు నాతోనే కదా పడుకుంటారు? అయితే మీ ఫ్రెండు బయట పడుకోవాలి.
ఆ, లేదు లేదు, వీడు నా పక్కనే పడుకుంటాడు కదా ఫ్రెండ్? హ? రా, మనిద్దరం పడుకుందాం. Good night.
ఇంకా ఈ పని ఎంతసేపు చేస్తారు? కాస్త టైం నాకు కూడా ఇవ్వండి.
సరే.
నేనిప్పుడే వెళ్ళి ఫ్రెషప్ అయ్యి వస్తాను.
అక్కా, ఈ బాక్సే కదా?
ఆ అవును, ఇక్కడే పెట్టు.
ఏదైనా హెల్ప్ కావాలా?
అదంతా ఏమొద్దు, నేను చూసుకుంటానులే. ముందు ఈ విషయం చెప్పు. నిన్న రాత్రి షాన్ నిన్నేమీ ఇబ్బంది పెట్టలేదు కదా?
ఆ, లేదక్కా. అంతా ఎలా జరగాలో అలాగే జరిగింది.
నిజంగానా? ఏం చెయ్యాలో అంతా తనకి తెలుసా?
<laughs>
పర్వాలేదులే. ఒక పని చేస్తావా? ఈ చపాతీని తీసుకుని వెళ్తావా? వేడిగా ఉంది, జాగ్రత్త. నేను ఇవన్నీ పూర్తి చేసి వస్తాను.
సరే.
తిను తిను ఏ తిను. హ్మ్.
మీకు పెట్టమంటారా?
ఆ, ఒకటి పెట్టు. హ్మ్. మేమిద్దరం తింటాం. హ్మ్.
మీకెన్ని పెట్టమంటారు?
అన్నీ పెట్టేయ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదిగోండి, ఇది మీ ఇద్దరి టిఫిన్. టైంకి తినండి. ఇదిగోండి మీ బ్యాగ్.
రెహానా వెళ్దామా?
హా!
బాయ్.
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 హ్మ్.
బాయ్ అక్కా.
బాయ్.
<chuckles> హ్మ్.
రెహ్మత్ గారు, నాకు పెళ్ళయింది. కాకపోతే ఇంకా శోభనం మాత్రం జరగలేదు.
నీ పెళ్ళి షాన్తో కాదు, నిజానికి పెళ్లి జరిగింది నీకు నాకే రెహానా. ఇక శోభనం గురించి చెప్పాలంటే ఫస్ట్ నైట్ కాదు, మనం ఫస్ట్ డేని ఎంజాయ్ చేద్దాం. పైగా నీ మీద నాకు మాత్రమే హక్కుంది.
నువ్వు నా బెస్ట్ ఫ్రెండు కదా? నన్నెప్పుడూ చీట్ చేయవు కదూ? ఇలా చూడు, ఇది నన్ను చీట్ చేసింది, నన్ను వదిలి వెళ్ళిపోయింది. అర్థమైందా? నన్ను నువ్వు మోసం చేయొద్దు. మనిద్దరం మంచి ఫ్రెండ్స్, అర్థమైందా? మంచి ఫ్రెండ్స్, సరేనా? నువ్వు నన్నెప్పుడూ మోసం చేయకూడదు, అర్థమైందా? అన్నయ్య వచ్చేసాడు వదినా, అన్నయ్య వచ్చేసాడు.
మీరొచ్చేసారా? వెళ్ళండి, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి. నేను డిన్నర్ వడ్డిస్తాను.
అది మేము డిన్నర్ బయట చేసి వచ్చేసాం. సారీ, నేను నీకు ఫోన్ చేయలేకపోయాను. నువ్వు షాన్ కలిసి తినండి. Good night.
Good night అక్కా.
అరే రెహనా, నువ్వింకా ఆఫీస్కి రెడీ అవలేదా?
అక్కా, ఈరోజు ఆఫీస్‌కి వెళ్ళట్లేదు. ఆరోగ్యం బాలేదు.
అయితే ఈ రోజంతా షాన్తో ప్రేమలో ములగబోతున్నావన్నమాట.
అదంతా ఏం లేదక్కా. నాకు చాలా తలనొప్పిగా ఉంది.
అందుకేనమ్మా చెప్పాను, ఎక్కువసేపు మేల్కొనుండకు, కాసేపైనా నిద్రపోవాలి.
అరే ఏంటక్కా మీరు కూడా.
సరే, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, వెళ్ళు. ఏ రెహనా, టిఫిన్ చేసిన తర్వాత పడుకో, సరేనా? రెహనా,
చెప్పండక్కా.
నేను ఇంట్లో సరుకులు కొనడానికి కొట్టుకెళ్తున్నాను. సాయంత్రంలోపు తిరిగొచ్చేస్తాను. షాన్ లేచాడంటే కాస్త అన్నం వేడి చేసి పెట్టు, సరేనా? ఓకే.
సరే.
ఒక్క నిమిషం.
ఆ.
ఆ రెహానా, ఏమైంది? నీ ఆరోగ్యం బాగానే ఉందా?
అరే, నా ఆరోగ్యం బానే ఉంది. ఇప్పుడు నేను చెప్పే విషయం వినండి. పాత పిక్చర్స్‌లో ఈ పాట విన్నారా? ఆరేసుకోబోయి పారేసుకున్నాను. నేనింట్లో ఒంటరిగా ఉన్నాను. మీరొచ్చేయండి. అర్థమైందా?
అరే నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు.
అక్కయ్య ఇంట్లో వస్తువులు కొనడానికి మార్కెట్కి వెళ్లారు. ఇంక నా ఆయన బయటున్నారు. నేనింట్లో ఒంటరిగా ఉన్నాను.
అలాగా, నేను వస్తున్నాను.
సరే.
ఒక అర్జెంట్ పని పడింది, రేపు కలుద్దాం.
అలాగే sir, nice to meet you.
Okay.